రెహమాన్ రహీం. ఇక్రా ఉమ్మా ఛానల్కి స్వాగతం. నా పేరు అస్లాం. My dear friends, ఇది చాలా ఇంపార్టెంట్ ఛానల్, ఇంప ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాదు, ముస్లింలకు చాలా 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 ఉపయోగపడే ఛానల్. సో ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఈ ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మరి విషయం తెలుసుకునే ముందు మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఈ ఛానల్ డెవలప్ అవుద్ది, ముస్లింల యొక్క వాయిస్ డెవలప్ అవుద్ది, వాళ్ళకి ఎంతో ఉపయోగంగా కూడా మారుతుంది. So please subscribe our channel. ఇప్పుడు చాలా ముస్లింలకు అవసరమైన చాలా ఇంపార్టెంట్ టాపిక్లోకి మనం వెళ్ళిపోదాం. My dear friends, రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మైనారిటీ లోన్స్ అందుబాటులోకి తీసుకొని వచ్చింది. ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ కింద ప్రభుత్వం ఈ స్కీమ్ను అందుబాటులోకి తీసుకో తీసుకొని వచ్చింది. కాబట్టి లబ్ధిదారులు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ వెంటనే మైనారిటీ లోన్స్ని అప్లై చేసుకోండి. ఇందులో నాలుగు స్లాబులు ఉన్నాయి. ఆ స్లాబ్ యొక్క వివరాలు కూడా మీకు ఇప్పుడు తెలియజేస్తాను. పూర్తిగా ఈ వీడియోను చూడండి. వెంటనే లోన్స్ అప్లై చేసుకోండి. ఆడవాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు, మగవాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. మీ వయసు కేవలం పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాల లోపై ఉండాలి. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. ముస్లింలు అందరికీ ఈ ఈ వీడియో చూసేటట్టు చూడండి. మరియు వెంటనే మీరు కూడా లోన్ అప్లై చేయండి, ఇతరుల చేత లోన్ కూడా అప్లై చేయండి, అప్లై చేయించండి. ఇందులో నాలుగు స్లాబ్లు ఉన్నాయి. మొదటి స్లాబ్ కింద లక్ష రూపాయల వరకు లోన్కి అప్లై చేసుకోవచ్చు. ఈ లక్ష రూపాయల లోన్కి ఎవరైతే ఎలిజిబుల్ అంటే సైకిల్ షాప్ రిపేరింగ్ చేసుకునే వాళ్ళు, electricity repairing and pan shop, chicken shop తదితర చిన్న చిన్న ఉపాధి కలిగిన వాళ్ళు ఇందులో అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రెండో కేటగిరీలో ఏముందో అది కూడా మనం చూసేద్దాం. రెండో స్లాబ్లో మనకు లబ్ధిదారులు మూడు లక్షల వరకు లోన్ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ కేటగిరీలో ఎవరు వస్తారంటే ఆటోమొబైల్ రంగం వారు, బ్యాటరీ సేల్స్ అండ్ సర్వీస్ ఉన్నవాళ్ళు, మరియు cell phone repairs and sales and service ఉన్నవాళ్ళు, మరియు లేడీస్ కోసం ఫ్యాషన్ డిజైనింగ్ కూడా, మరియు బ్యూటీ పార్లర్ కూడా ఈ కేటగిరీలో ఉంది. ఇంకా బ్యాటరీ సేల్స్ అండ్ సర్వీసెస్ వీళ్ళు కూడా ఇందులో కూడా అప్లై చేసుకోవచ్చు. My dear friends, ఈ కేటగిరీ ఉన్న వాళ్ళు మూడు లక్షల వరకు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. మూడో స్లాబ్ కింద మనం ఐదు లక్షల వరకు లోన్ అప్లై చేసుకోవచ్చు. ఇందులోని ఆటోమొబైల్ రంగం, ఫ్యాబ్రికేషన్ రంగం, కొన్ని రంగాలు ఉన్నాయి, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో మనకి ఫైవ్ ల్యాక్స్ వరకు ఎలిజిబిలిటీ ఉంది. నాలుగో స్లాబ్ నాలుగో స్లాబ్లోని ఎనిమిది లక్షల వరకు లోన్ అప్లై చేసుకోవచ్చు. ఇందులో ఏమున్నాయంటే జనరిక్ మెడికల్ షాపులు మరియు ఫిట్నెస్ సెంటర్లు వగైరా వగైరా ఉన్నాయి. ఈ విధంగా మనకు నాలుగు స్లాబులు ఉన్నాయన్నమాట. అంటే ఒక వన్ ల్యాక్ అప్లై చేసుకోవచ్చు, మూడు లక్షలు అప్లై చేసుకోవచ్చు, ఫైవ్ ల్యాక్స్ వరకు అప్లై చేసుకోవచ్చు, ఎనిమిది లక్షల వరకు అప్లై చేసుకోవచ్చు. సో my dear friends, ప్రతి ఒక్క ముస్లిం కూడా తమ యొక్క ఫైనాన్షియల్ సపోర్ట్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఇది చాలా అవసరం. కాబట్టి ఈ వీడియోని వెంటనే మీరు సబ్సిడీ లోన్స్ కోసం ఈ లోన్స్ని అప్లై చేయండి. సంబంధిత అధికారులకు దీనికి సంబంధించి ఎంక్వైరీ చేయండి, లోన్స్ అప్లై చేయండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో కొన్ని జెరాక్స్ షాపుల్లో ఆన్లైన్లో మీరు అప్లై చేసుకునే వెసులుబాటు ఉంది. కాబట్టి జెరాక్స్ షాపులో ఒకసారి సెర్చ్ చేయండి, ఎక్కడెక్కడ ఉన్నాయో ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఇది చాలా కీలకమైన సమాచారం. ఖచ్చితంగా చాలామంది ముస్లింలందరూ ఈ అవకాశాన్ని విని వినియోగించుకోండి. మరియు తోటి ముస్లింలకు కూడా ఈ సమాచారాన్ని, ఈ వీడియోని షేర్ చేసి వారికి కూడా సహాయం చేయండి ఫైనాన్షియల్గా ఎదగడం కోసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.